Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను రాగి పిండితో సెట్ దోశ వేసుకుంటున్నాను. ఎక్కువ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఎక్కువ హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు రాగి పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు రాగి పిండికి ఉప్మా రవ్వ ఒక త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకుంటున్నాను. అందులోకి ఒక కప్పు పెరుగు కూడా తీసుకుంటున్నాను. పెరుగు అవన్నీ కలిసిన తర్వాత కలిపిన తర్వాత రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ పోసుకొని మంచిగా బాగా కలిసేంతవరకు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా ఉండలు లేకుండా మంచి స్పూన్తో కాకుండా మీరు చేతితోటి కూడా మంచిగా కలుపుకోవచ్చు. పిండి అంతా మంచిగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ తర్వాత పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. రవ్వ రాగి పిండి అనేది వాటర్ కొంచెం పీల్చుకున్నట్టు అవుతుంది, కొంచెం చిక్కగా అనిపిస్తుంది. కానీ వాటర్ ఏం యాడ్ చేసుకోకూడదు. ఇందులో వాటర్ ఏం యాడ్ చేసుకోకుండానే అలానే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో పోసుకోవాలి. మిక్సీలో పోసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. వాటరు మిక్సీ పట్టుకోవడం వల్ల పెరుగు అన్నది మొత్తం అంతా బాగా కలిసిపోతుంది. మిక్సీ పట్టుకొని ఒకసారి ఆ బ్యాటర్ అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ పిండినంతా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులోకి కొన్ని మనకి ఏమేమి కావాలో అన్నీ కలుపుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు ఆనియన్స్ తీసుకొని చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. అందులోకి టమాటాను కూడా వేసుకుంటున్నాను, సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అందులోకి కొంచెం వంట సోడాను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిలో అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోకి కావాలంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఒక సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ క్యారెట్ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. కావాలంటే మీ దగ్గర అల్లం వేసి అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఇది పిండిని మందంగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చే పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అది రాగి పిండి అంతా మంచిగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. Low flame low to medium ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని మంచిగా చేసుకోవాలి. అది ఒక సైడ్ అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మళ్ళీ ఆ సైడ్ కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత తీసి పక్కన వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి ఒక్కదాని తర్వాత ఒకటి అన్నీ అలానే వేసుకోవాలి. ఇంకోటి కూడా వేస్తున్నాను ఇక్కడ నేను. అది వేసుకున్న తర్వాత పిండంతా వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత అది మంచిగా ఉడికిన తర్వాత వేరే సైడు టర్న్ చేసుకోవాలి. వేరే సైడ్ కూడా మంచిగా బాగా ఉడికిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. సెట్ దోశలు ఇవి చాలా బాగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇవి వీటిలోకి పల్లి చట్నీ అయినా టమాటా చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Vanshika Harivillu. Thank you for watching.